హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో మనం ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వతోటి స్పాంజ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. కేక్ అయితే చాలా సాఫ్ట్గా, చాలా ప్లఫీగా, చాలా చాలా టేస్టీగా ఉందండి. చూస్తున్నారు కదా వీడియోలో, కేక్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే చూడండి, ఇక్కడ నేను మనం కూర తీసి పెట్టుకునేటువంటి గిన్నెల్లో కూడా గిన్నె కేక్ని, అలాగే టీ తాగేటువంటి టీ గ్లాసుల్లో గ్లాస్ కేక్ని కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా ఈ రవ్వతోనే ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనండి, మరి ఆలస్యం చేయకుండా రవ్వతోటి స్పాంజ్ కేక్ని, అలాగే గిన్నె కేక్ని, గ్లాస్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని చూసేద్దాం రండి. ఈ రవ్వ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసము నేను ఒక కప్పు వరకు రవ్వను తీసుకొని దాన్ని ఒక చిన్న మిక్సీ జార్లోనికి వేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నటువంటి రవ్వ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఏ కప్పుతోటైతే రవ్వను తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పౌడర్ షుగర్ని వేసుకోండి. హాఫ్ కప్పు షుగర్ని గ్రైండ్ చేస్తారంటే మనకి 1 కప్పు వరకు పౌడర్ షుగర్ అనేది వస్తుందండి. అలాగే ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. ఇలా మైదా పిండి వేసుకోవడం వల్ల కేక్ మనకి బైండింగ్కి బాగుంటుంది. అలాగే ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు పాలని వేసుకోండి. అలాగే ఇందులోనే ఏ ఫ్లేవర్ లేనటువంటి ఆయిల్ని ఒక పావు కప్పు వరకు, లేదంటే బటర్ని కరిగించైనా వేసుకోండి. అలాగే ఇందులోనే పావు స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసి తీసుకోండి. పెరుగు అనేది ఉండలు లేకుండా ఉండాలండి. పిండి కూడా బాగా ఉండలు లేకుండా లిక్విడ్ లాగా కలిసే విధంగా బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసి తీసుకున్నటువంటి ఈ బౌల్ పైన మూతని ఉంచి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి రవ్వ అనేది బాగా నానిపోయి కన్సిస్టెన్సీ అనేది మనకి కొంచెం చిక్కగా ఏర్పడింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, అలాగే చిటికెడు ఉప్పుని వేసుకొని ఇవన్నీ కూడా రవ్వ మిశ్రమంలో కలిసే విధంగా మరొకసారి బాగా ఇలా మిక్స్ చేసి తీసుకోవాలి. అలాగే చూడండి, మిక్స్ చేసేటప్పుడు గమనించినట్లయితే మనకి ఈ మిశ్రమంలో బబుల్స్ అనేవి వస్తున్నాయి చూడండి. అంటే మనకి పిండి అనేది బాగా ఫార్మేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చిందంటే కేక్ అనేది మనకి చాలా ప్లఫీగా వస్తుందండి. వంట సోడా, బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి ఇక్కడ రియాక్షన్ అనేది జరిగిందనమాట. అందుకని పిండి అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఇలా అన్నీ కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక కేక్ ట్రేని తీసుకుందాం చూడండి. ఇలా కేక్ ట్రేని తీసుకొని ఇందులో ఆయిల్ని బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పొడి మైదా పిండిని వేసుకొని డస్టింగ్ చేసుకోవాలండి. ఇలా పొడి మైదా పిండిని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా పొడి మైదా పిండిని వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా వచ్చినటువంటి పిండిని అంతటిని తీసేయండి. ఇప్పుడు ఈ విధంగా మనం కేక్ మోల్డ్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి కేక్ బ్యాటర్ని ఈ మోల్డ్లోనికి వేసుకుందాము.
ఈ విధంగా కేక్ బ్యాటర్ని మౌల్డ్లోనికి హాఫ్ వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలండి, పూర్తిగా ఫిల్ చేసుకోవద్దు. ఎందుకంటే కేక్ అనేది బేక్ అయ్యేటప్పుడు పొంగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇలా హాఫ్ వరకు మాత్రమే ఫిల్ చేసుకున్న తర్వాత మౌల్డ్ని ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను ఈ బ్యాటర్ అనేది కేక్ మౌల్డ్లోకి సరిపోతుంది అనుకున్నానండి. ఎక్కువగా మిగలటం వల్ల నేను ఇప్పుడు ఈ మిగిలినటువంటి కేక్ లిక్విడ్ తోటి నేను గిన్నె కేక్ని అలాగే గ్లాస్ కేక్ని ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని అందులో ఇలా ఒక స్టాండ్ని పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కేక్ మౌల్డ్ని ప్లేస్ చేసుకుందాం. చూడండి, ఇలా మౌల్డ్ని గిన్నెలోనికి సెట్ చేసుకున్న తర్వాత ఎయిర్ గ్యాప్స్ అనేది లేకుండా దీనికి సరిపడా మూతని పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 30 మినిట్స్ బేక్ చేసామంటే మనకి ఈ కేక్ అనేది చక్కగా బేక్ అవుతుంది. ఇప్పుడు మిగిలినటువంటి రవ్వ కేక్ బ్యాటర్ తోటి మనము గిన్నె కేక్ని అలాగే గ్లాస్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం చూడండి, మా నీళ్ళల్లో ఉంటాయి కదా, ఇటువంటి ఒకే రకమైనటువంటి చిన్న చిన్న కూరగిన్నెలు తీసుకోండి. ఇలా గిన్నెల్ని తీసుకోండి. అలాగే మనం టీ తాగేటువంటి గ్లాసులు ఉంటాయి కదా, చిన్న చిన్న గ్లాసులని, అటువంటి గ్లాసులను కూడా తీసుకోండి. ఇలా గిన్నెల్ని గ్లాసుల్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలో కూడా ఆయిల్ని అప్లై చేసుకుందాము. ఇలా గిన్నెలన్నింటికి అలాగే గ్లాసులన్నింటికి కూడా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఈ గిన్నెలు గ్లాసుల్లో కూడా కొంచెం పొడి మైదా పిండిని డస్ట్ చేసుకుందామండి. ఇలా పొడి మైదా పిండిని డస్ట్ చేసుకొని ఎక్స్ట్రాగా వచ్చినటువంటి పిండిని తీసేసి ఇప్పుడు ఈ గిన్నెల్లోనికి అలాగే గ్లాసుల్లోనికి మనము కేక్ బ్యాటర్ని ఫిల్ చేసుకుందాము. ఇలాగా గిన్నెల్లోనికి అలాగే గ్లాసుల్లోనికి బ్యాటర్ని ఫిల్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేసి తీసుకుందాం చూడండి. అలాగే మనం ముందుగా కేక్ని బేక్ చేస్తున్నాం కదా, ఆ కేక్ని ఒకసారి చూద్దాం చూడండి. 15 నిమిషాల తర్వాత కేక్ అనేది బేక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ కేక్ పై కొంచెం మనకి కలర్ఫుల్గా ఉండటం కోసం వేయించి పొట్టు తీసినటువంటి పల్లీల్ని ఇలా పైనుంచి యాడ్ చేస్తున్నానండి. మనకి గార్నిష్ లాగా ఉంటుంది, చూడడానికి కూడా లుక్ బాగుంటుందండి. ఇలాగా నేను పల్లీల్ని యాడ్ చేస్తున్నాను, మీరు డ్రై ఫ్రూట్స్ని కానీ టూటీ ఫ్రూటీలనైనా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈ గిన్నెపై మూతని పెట్టి కేక్ని బేక్ చేసుకుందాం లో టు మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు స్టవ్ పై మరో బర్నర్ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి గిన్నె అలాగే గ్లాస్ కేకుల్ని బేక్ చేయడం కోసం ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని స్టాండ్ పెట్టి ఒక 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేయాలండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పై ఉన్నటువంటి మూతని తీసి ఈ స్టాండ్ మీద ఒక వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ని ఇలాగా సెట్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ని సెట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ మీద మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బౌల్స్ని అలాగే గ్లాసెస్ని దీని మీద ఈ ప్లేట్ మీద ప్లేస్ చేసుకోవాలండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్కి సరిపడా ఒక గిన్నెను కానీ లేదంటే మూతని కానీ గాలి అనేది బయటికి పోకుండా ఆవిరి అనేది బయటికి పోకుండా ఇలాగా సెట్ చేసుకున్న తర్వాత ఒక 25 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు ఈ కేకుల్ని కూడా మనము బేక్ చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్ మీద. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి ఈ గిన్నెల్లో అలాగే గ్లాసుల్లో ఉన్నటువంటి కేక్ అనేది మనకి బేక్ అవ్వడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇవి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం వీటిపైన నేను కొన్ని టూటీ ఫ్రూటీలను ఇలా యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా యాడ్ చేసామంటే ఇవి కేక్ బేక్ అయినప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా కొంచెం ఉడకడం స్టార్ట్ అయినాక కానీ మనం వేసుకున్నామంటే అవి మనకి పైన కలర్ఫుల్గా బాగా కనిపిస్తాయండి. ఇలాగా అన్ని గ్లాసుల్లోనూ అలాగే గిన్నెల్లోనూ ఇలాగా టూటీ ఫ్రూటీలని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ప్యాన్ పై మూతని ఉంచి మనము కేక్ని బేక్ చేసుకుందాం. 30 మినిట్స్ తర్వాత మనం కేక్ ట్రేలో పెట్టినటువంటి కేక్ అనేది చూద్దాం. చూడండి, మనం బేక్ అయిందో లేదో చూడడం కోసం ఇలా టూత్ పిక్ని కానీ కేక్లోనికి ఇలా గుచ్చి చూసామంటే మనకి డ్రైగా ఏ తడి లేకుండా వచ్చిందంటే కేక్ బేక్ అయినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనము ఈ గిన్నెలోంచి కేక్ మోల్డ్ని తీసి బయట పెట్టుకుందాము. ఈ కేక్ అనేది కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇది చల్లారే వరకు తడి క్లాత్ని కానీ ఇలా శుభ్రమైన క్లాత్ని కానీ ఇలా వేసి పక్కన పెట్టుకుందాము. అలాగే 30 నిమిషాల తర్వాత గిన్నె అలాగే గ్లాస్ కేకులు కూడా చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ ఇవి కూడా మనకి బేక్ అయినట్లే ఉన్నాయి. ఒకసారి మనం టూత్ పిక్ తోటి చెక్ చేసుకుందాము. ఇలాగా టూత్ పిక్ని కానీ గ్లాసుల్లోనికి గుచ్చి చూసామంటే కేక్కి మనకి స్టిక్కి ఏ తడి లేకుండా వచ్చిందంటే కేక్ అనేది మనకి బేక్ అయినట్లండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసుకొని ప్యాన్లోంచి తీసి బయట పెట్టుకుందాము. ఇలా గిన్నెల్ని అలాగే గ్లాసుల్ని ప్యాన్లోంచి బయట తీసి పెట్టుకున్నాక ఇవి చల్లారేలోపుగా మనం ముందుగా బేక్ చేసి పెట్టుకున్నటువంటి ట్రేలో ఉన్నటువంటి కేక్ని చూద్దాం. చూడండి, ఈ కేక్ అనేది మనకి చల్లారిపోయింది. ఇప్పుడు మనము ఈ కేక్ని డిమోల్డ్ చేయడం కోసము ముందుగా ఎడ్జెస్ని ఇలాగ లూజ్ చేసుకుందాము. నైఫ్ తోటి ఇలా ఎడ్జెస్ని లూజ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక ప్లేట్ని పెట్టి ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసామంటే ఈజీగా మౌల్డ్ నుంచి మనకి కేక్ అనేది రిమూవ్ అవుతుందండి. చూడండి, కేక్ అయితే చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మరొక వైపుకి టర్న్ చేసుకుందాము. టర్న్ చేసాక నైఫ్ తోటి కట్ చేసి చూపిస్తాను. చూడండి, కేక్ అయితే మనకి చాలా ప్లఫీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా స్పంజీగా ఉంది కేక్ అయితే. అలాగే మనము గిన్నెల్ని కూడా డిమోల్డ్ చేద్దాం. చూడండి, ఇలా బౌల్స్ని కూడా ఇలా అంచుని ఇలాగ లూజ్ చేసామంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. ఈ గిన్నెలో కూడా కేక్ అనేది మనకి చాలా చక్కగా వచ్చింది. కట్ చేసి చూద్దాం. చూడండి, కట్ చేసినప్పుడు కూడా చూడండి చాలా ప్లఫీగా చాలా స్పంజీగా వచ్చింది. అలాగే మనము గ్లాస్లో కేక్ను కూడా ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. చూడండి, ఇలాగా అంచుని లూజ్ చేసుకొని గ్లాస్లోంచి కూడా మనము కేక్ని డిమోల్డ్ చేద్దాము. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చింది మనకి గ్లాస్ కేక్ కూడా చాలా ప్లఫీగా స్పంజీగా వచ్చిందండి. ఓకేనండి, చూసారు కదా రవ్వతోటి మనము స్పాంజ్ కేక్ని అలాగే గిన్నె కేక్ని గ్లాస్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. కేక్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా స్పంజీగా చాలా ప్లఫీగా వచ్చాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది నాతోటి షేర్ చేసుకోండి. ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన సాహిత్య రాజూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.